వెళ్ళు వెళ్ళు రండి.
ఏం జరుగుతుంది? మీరు రౌడీ చేస్తున్నారు?
ఏం నాటకాలు తెలుసున్నా నేను ఆపోయే పుక్క లాంజోడకలారా నా నుంచో చేయలేదురా.
రౌడీ రౌడీ రౌడీ.
సీసీలు బందిరా, సీసీలు బంది.
ఎవరు ముట్టుకోవద్దు.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏంది?
సీసీలు బంది అన్ని బంది లైట్ బంది. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజోడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు
ఇక ఏసీ గారు మాట్లాడు, మాట్లాడాయా?
వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
పాల్తు లంజడక నా కొడక, నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాని మీద మెన్షన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి లైసెన్స్ తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలంటే పెట్టితే
340, 340 ఇవ్వాలి. ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ అంటే
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి మనం దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
లైన్ మీద చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ ఎంత పెట్టా
సరే ఇస్తా ఇస్తా అటు అక్కడ బయట షాప్లో కాదు, షాప్లో ఉంచండి.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1,00,000 రూపాయలు పంపి.
మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ కౌంటర్ బయట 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 మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసురా, తీసురా, స్టాండర్డ్ కంప్లీట్ తీసురా.
సరే స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, ఇక్కడ నుంచండి.
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి.
మీరు వెళ్ళండి బయట, బయట ఎవరు మేము చేస్తాం, అక్కడ నుంచి బయట
ఏం నాటకాలు నువ్వు పార్లమెంట్ నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ కమ్మలో పుట్టిన మేమేం
అలాగే అలాగే నుంచో నుంచో, అలాగే అటు నుంచి.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా
స్టాండర్డ్ ఇస్తాము.
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త.
ఏ అసలు ఒక్క మాట కూడా మాట్లాడం, మాట్లాడబో.
బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
నువ్వు పాలన చేసేది చేస్తుంటే మేము పుట్టాలి ఇక్కడ లంచుడుగా.
అరే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడతావు.
దొంగ మాట దొంగ ఎందుక?
గొడవ కాదు, పక్క షాపు రౌడీజం చేస్తారు రేట్లు అది కాదు, రేట్లు రేట్లు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు.
దొంగ ఎందుకన్నా అందరూ ఇదా పక్క షాపు మొత్తం కదా.
పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గించాడు నువ్వు.
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా.
ఇప్పుడు వ్యాపారం
అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేట్ తగ్గించాలని గొడవ అవుతుంది ఆయన.
ఏ రేటు తగ్గించారు? మొన్న పిచ్చ షాప్ అమ్ముడు బాబు కదా ఇదంతా పెట్టింది. మొన్న నిజంగా మీ షాప్ కూలిపోయిందని పెట్టింది.
లంజోడు తిరుగుతుంది ఆయన.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు ఎటు వచ్చాడు మాట్లాడు.
పక్కన ఉండి కాంప్లెక్ట్ లో 30 షాప్స్ 38 అని చెప్పేసి నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
ఈ
స్టాండర్డ్ లో 30 షాప్స్ ఉండదు.
కూర్చొని మాట్లాడుకోండి,
తీసుకుంటా.
కూర్చొని మాట్లాడుకోండి.
దౌర్జన్యం లేదన్నా, నాకు 30 షాప్స్ స్టాండర్డ్ కావాలి.
అన్నదమ్మ
మాట్లాడతారా? వచ్చి
ఎవరు
ఏంటి?
ఎవరు నువ్వు పావలసిన చిరువు చేస్తా మేము ఎదుర్కోపోయింది కదా.
నాదే నాదది, ఇది తాతది,
ఏది అనుకో
వైరది
కానీ
నాదే నాదది తాత వైరు.
మంచిదేగా దొంగలాగా.
అది కాదు, కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.